నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాసుని. ఇక్కడ మనకి వెస్ట్ బైపాస్కి నియర్గా ఉన్నటువంటి రన్నింగ్ రోడ్లో ఎనభై ఎనభై అడుగుల రోడ్లో ఉన్నటువంటి ఈ యొక్క సైటు కమర్షియల్ ల్యాండ్ అండి. ఈ యొక్క కమర్షియల్ ల్యాండు ఏడు వందల యాభై గజాలు. ఈ యొక్క సైటు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి విజయవాడ పరిధిలో ఉన్నటువంటి కండ్రిక పాతపాడు ఏరియాలో మనకి ఈ సైట్ వచ్చిందండి. వెస్ట్ బైపాస్ అండి. విజయవాడ హైదరాబాదు బైపాస్ అయినటువంటి వెస్ట్ బైపాస్కి నియర్గా ఉన్న దగ్గరలో ఉన్నటువంటి ఈ సైటు ఏడు వందల యాభై గజాలు. ఈ సైటు మనకి కమర్షియల్గా ఉపయోగపడేటువంటి సైట్ అండి. ఇక్కడ మనకి కండ్రిక వెళ్ళేటువంటి రోడ్డుకి పడమర ఫేస్ తోటి ఉంటుంది. ఇక్కడ మనకి రెండు వైపుల రోడ్డు అంటే పంట కండ్రిక రోడ్డు ప్లస్ దక్షిణ వైపు కూడా పంటకాలువ రోడ్డు ఉంటుంది. ఈ యొక్క బిట్టు ఏడు వందల యాభై గజాలు ఉంది. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇది విజయవాడ నగరానికి అతి దగ్గరగా ఉన్నటువంటి కండ్రిక కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ సైటు కమర్షియల్ ల్యాండ్ ఏడు వందల యాభై గజాలండి. ఇది పాతపాడు నున్న కండ్రిక వెళ్ళేటువంటి ఎనభై అడుగుల రన్నింగ్ రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి ఈ సైటు ఎన్హెచ్ ఫైవ్ వెస్ట్ బైపాస్కి అతి దగ్గరగా ఉంటుందండి. ఇది కమర్షియల్ ల్యాండ్, కండ్రిక కార్పొరేషన్ పరిధిలో ఉంది. ఏడు వందల యాభై గజాల ఈ సైటు తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇక్కడ గజం ఇరవై రెండు వేల రూపాయలు చెప్తున్నారండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి కార్పొరేషన్ పరిధిలో ఉందండి ఇది కమర్షియల్ ల్యాండు. Thank you అండి.